అయితే మధ్యలో కొన్ని కారణాల వల్ల, ఏ కారణాలు కావచ్చు, ఎంతో అంతో డౌన్ అయింది స్కూలు. ఎప్పుడు? కరోనా ముందు. అది ఎంతవరకు నిజమాబద్ధం పక్కన పెట్టండి. అయితే కరోనా టైంలోన మనకి మన బడికి ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది. ఆరు సంవత్సరాలు అయింది. ఎన్ని తరగతులకి? రెండు మూడు తరగతులకు వచ్చింది. ఇప్పుడు లావణ్య చదువుతున్న తరగతికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే మూడు సంవత్సరాల క్రితం స్కూల్ మొత్తం ఇంగ్లీష్ మీడియం అయిపోయింది. ఈ విషయం మీకు అందరికీ తెలుసా లేదా? తెలుసా? స్కూల్ మొత్తం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అయిపోయింది, గవర్నమెంట్ స్కూల్ మన కొత్తపల్లి బడి. అయితే ఆ విషయం తెలిసిన ఇంకో విషయం తెలియంది ఏంటంటే, ట్రైనింగ్లు ఇచ్చి ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్న టీచర్లకే వేశారు. గడిచిన మూడు సంవత్సరాల నుంచి మంచి టీచర్లు, ట్రైనింగ్లు ఇస్తున్న టీచర్ల చేత చెప్పిస్తున్నారు. ఇది చాలామందికి తెలియదు. ఒకటి. ఇంకోటి ఏంటంటే, ఈ నాలుగో నెల నుంచి మనకి ముగ్గురు కొత్త టీచర్లు రాబోతున్నారు స్కూల్కి. ఒకటి కొత్త తెలుగు మాస్టర్ వస్తున్నారు, కొత్త డ్రిల్ మాస్టర్ వస్తున్నారు, కొత్త హెడ్ మాస్టర్ వస్తున్నారు మన గవర్నమెంట్ బడికి. దానివల్ల మరింత బాగుంటుంది స్కూలు. సరేనా? ఇది నలుగురు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇంకోటి ఏంటంటే, ఈ స్కూల్లో బాగా చెప్తున్నారు అనే విషయం నేను చెప్తున్నాను కదమ్మా, మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే ఎంక్వైరీ చేయించండి. మీకు నమ్మకం కుదిరిన తర్వాత ఇంకొకరికి చెప్పేటప్పుడు వాళ్ళకి కూడా చెప్పండి, ఎంక్వైరీ చేయమనండి. ఎప్పుడువో మాటలు వినొద్దు, ఎవరివో చెప్పిన మాటలు వినొద్దు, మీరు ఎంక్వైరీ చేయండి. మీకు నిజమని ఏది అనిపిస్తుందో అదే చెప్పండి బయటికి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు నమ్మకం వస్తే నలుగురికి చెప్పండి మన గవర్నమెంట్ స్కూల్ గురించి. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, మన చిన్న స్కూల్కి ఉంది కదా ఎలిమెంటరీ స్కూలు. ఎలిమెంటరీ స్కూల్ అంటే ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు వచ్చేసిందండి, ఐదు తరగతుల వరకు. అయితే అందులో కృష్ణవేణి మేడం గారని ఆవిడతో పాటు ఇంకొక ఇద్దరు టీచర్లకు ఇచ్చారు. వీళ్ళ మీద కూడా మీరు ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలకి పంపించేటప్పుడు మనకు ఎంతో నమ్మకం ఉంటేనే పంపించాలి. మీరు బయట వాళ్ళు ఎవరి మాటలు వినకుండా, అంటే గవర్నమెంట్ అంటే బాగాలేదు, వాళ్ళు బాగా చెప్పరు, ఈ మాటలు మీరు వినొద్దు. అంటే నా మాటగా మీరు ఎంక్వైరీ చేయండి. నా మాట కూడా మీరు నమ్మి నమ్మిమని చెప్పట్లే, ఏమో నేను అబద్ధం చెప్తున్నానేమో కదా. మీరు ఎంక్వైరీ చేయండి ఫస్ట్. ఎంక్వైరీలో ఏం తేలితే అదే చెప్పండి. మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు ఏది నిజమని తెలిస్తే అదే చెప్పండి. ఎలిమెంటరీ స్కూల్ గురించి కూడాను నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అక్కడ కృష్ణవేణి మేడం గారు అలాగే మరొక ఇద్దరు టీచర్లు చాలా బాగా చెప్తున్నారు. ఈ అవకాశం వినియోగించుకోండి. ఇది మొత్తం విషయం. ఎలిమెంటరీ స్కూల్ ముఖ్యంగా ముఖ్యంగా మూడు పాయింట్లు చెప్తున్నానమ్మా. ఇంగ్లీష్ మీడియం వచ్చింది, ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల టీచర్లు.